అందరికీ నమస్కారం. ఈరోజు మనం పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము, షష్ఠి, రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉండి తదుపరి సప్తమి ప్రారంభమవుతున్నది. ఉత్తరాభాద్ర నక్షత్రం ఈరోజు రాత్రి రేపు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉండి తదుపరి రేవతి నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి రాత్రి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు. అమృత ఘడియలు రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము మధ్యాహ్నం మూడు గంటల ఏడు నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.